హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియోలో ఆర్ఆర్బి, ఆర్పిఎఫ్, జేఈ అలాగే టెక్నీషియన్ ఎగ్జామ్స్ సంబంధించి అయితే ఎగ్జామ్ డేట్స్ అయితే రివైజ్ చేశారండి. అంటే డేట్స్ అయితే చేంజ్ చేశారు. సో ఈ వీడియోలో అయితే మీకు ఏ ఎగ్జామ్స్ ఏ రోజులో ఉంటుందో టెంటేటివ్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది కదండి. సో ఆ ఆ షెడ్యూల్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐ వచ్చేసి సిబిటి ఎగ్జామ్ వచ్చేసి రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, అలాగే తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, అలాగే పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. సో ఈ డిసెంబర్ నెలలో ఈ ఫైవ్ డేట్స్లో అయితే మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారండి. ఈ షెడ్యూల్ అయితే రివైజ్ చేయడం జరిగింది. అంతకుముందు డేట్లు అయితే చేంజ్ చేయడం జరిగిందండి. అలాగే జేఈ, ఆర్ఆర్బి జేఈ కూడా డేట్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇది పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, అలాగే పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, అలాగే పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ మూడు డేట్లలో ఆర్ఆర్బి జేఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారండి. అలాగే టెక్నీషియన్ ఎగ్జామ్, సో ఈ టెక్నీషియన్ ఎగ్జామ్ అనేటువంటిది పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, అలాగే ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, అలాగే ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, అలాగే ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, అలాగే ఇరవై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు ఈ ఏడు డేట్లలో ఈ ఎగ్జామ్ అయితే టెక్నీషియన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారండి. సో ఈ డేట్స్ అయితే చేంజ్ అయినాయి. సో ఎవరైతే ఆర్ఆర్బి టెక్నీషియన్, జేఈ అలాగే ఆర్పిఎఫ్ ఎస్ఐ వీటికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళైతే ఈ డేట్స్ అయితే ఒకసారి చూసుకోండి. అలాగే ఇది లేటెస్ట్గా వచ్చినటువంటిదండి. ఈ షెడ్యూల్ అయితే చేంజ్ చేయడం అయితే జరిగింది. సో మీ ఇది ఈ రోజే రిలీజ్ చేశారు. ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున అయితే ఈ సర్క్యులర్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఎగ్జామ్ డేట్స్ అయితే రివైజ్ చేయడం జరిగింది railway ministry of railway boards వారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.